Hi friends, welcome back to Poornimafamily channel. ఈ మధ్యకాలంలోని యూట్యూబ్ ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అది ఏంటంటే ఇన్వైట్ ఏ కొలాబరేటర్ అని చెప్పేసి. అది ఎలా వర్క్ అవుతుంది, ఎలా సెట్టింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేయండి. ముందుగా వైటీ స్టూడియోని అయితే ఓపెన్ చేసి అక్కడ వీడియోని అయితే సెలెక్ట్ చేయండి. దాన్ని ఎడిట్ ఆప్షన్ ఉంటుంది కదండి, పెన్సిల్ మార్క్, అదైతే టచ్ చేస్తే మీకు ఆప్షన్స్ అలా డౌన్కి వెళ్తే అక్కడ మీరు చూసినట్టయితే ఇన్వైట్ ఏ కొలాబరేటర్ అని చెప్పేసి న్యూ అని కొత్తగా ఒక ఆప్షన్ అయితే వచ్చిందండి. ఇది అందరికీ రివీల్ అయ్యి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు, కంగారేం పడవసరం లేదు, రివీల్ అవుతుంది కంపల్సరీగా అందరికీ. దాన్ని టచ్ చేసిన తర్వాత ఇన్వైట్ ఏ కొలాబరేటర్ అని వస్తుంది కదండి. వచ్చిన తర్వాత కిందని సెర్చ్ ఏ ఛానల్ అనమాట. మీరు ఏ ఛానల్తో కొలాబరేట్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ ఛానల్ అయితే టైప్ చేయాలి. ఇక్కడ ఒక లాజిక్ అయితే ఉందండి. యూట్యూబ్ చాలా తెలివైంది. ఎవరిని పడితే వాళ్ళని కొలాబరేట్ చేసేసుకుందామని అంటే అది చాలా రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి కదా, అందరూ ఒప్పుకోరు కదా, యాక్సెప్ట్ కూడా చేయరు. అందుకని చిన్న లాజిక్ అయితే ఇక్కడ పెట్టింది. అదేంటంటే మీకు తెలిసిన వాళ్ళ ఛానల్ అయితేనే మీరు కొలాబరేట్ అవ్వడానికి వీలవుతుంది. ప్రతి ఒక్కరితో మీరు కొలాబరేట్ అవ్వడానికి అవ్వదు. అలాగా పెట్టడం వల్ల రిస్ట్రిక్షన్ ఒక అందుకు మంచిదే. లేకపోతే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఎవరికి పడితే వాళ్ళు కొలాబరేట్ చేసేద్దాము అని అనుకుంటే పెద్ద పెద్ద ఛానల్స్తోని అది కరెక్ట్ వే కాదు కదా. అందువల్ల కేవలం తెలిసిన వాళ్ళ ఛానల్స్తో అయితేనే కొలాబరేట్ చేసుకోవడం అవుతుంది. అది ఎలాగా ఏంటనేది ఇక్కడ చూసేయండి. నాకైతే ఒక ఛానల్ అయితే ఉంది, ఆ ఛానల్తో కొలాబరేట్ అవుతున్నాను. ఆ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా ఈ ఛానల్ చూస్తారు కదా అని ఆ విధంగా అయితే పెడుతున్నాను. బీపీ స్టోరీస్ 90 అనమాట. ఆ ఛానల్ని అయితే నేను టైప్ చేశాను. చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసినట్టయితే ఎలో ఎనలిటిక్స్ వ్యూయింగ్ అని ఉంది కదా, అంటే ఆ కొలాబరేట్ వాళ్ళు మన ఎనలిటిక్స్ కూడా ఆ వీడియోది ఎనలిటిక్స్ చూడగలరు, ఓకేనా కాదా అని. మీరు చూడాలి అని అనుకుంటే ఆన్ చేయొచ్చు, లేదు అంటే ఆప్షన్ ఆఫ్ చేసుకొని ఉంచుకోవచ్చు. వాళ్ళు ఆ వచ్చిన వ్యూస్ అవి చూడవసరం లేదు అనుకుంటే ఆ కిందన క్రియేట్ ఏ లింక్ ఉంది కదా, ఆ లింక్ని అయితే టచ్ చేస్తే ఇలాగ ఒక లింక్ అయితే వస్తుంది, అది కాపీ చేసుకోవాలి. యూట్యూబ్ ఏదైనా ఆప్షన్ ఇచ్చింది అంటే మనకి చాలా రిస్ట్రిక్షన్స్ అయితే ఆప్షన్స్ ఇస్తుందండి. ఏది సింపుల్గా అయితే ఇవ్వదు, చాలా కష్టంగా అయితే ఇస్తుంది. మనలో ఓపిక అయితే ఉండాలి, అలాగైతేనే పని అవుతుంది.
మీరు ఒక వీడియోకి 5 మెంబర్స్ అయితే కొలాబరేట్ అవ్వచ్చు, అది తెలిసిన వాళ్ళైతేనే.
ఇప్పుడు కాపీ లింక్ చేసుకున్నాం కదా, ఆ లింక్ని తీసుకొచ్చి మనం ఎవరితో అయితే చేసుకుందామని అది చేసుకున్నామో వాళ్ళకి వాట్సాప్లో అయితే ఆ లింక్ని షేర్ చేయాలి. షేర్ చేసిన తర్వాత వాళ్ళు ఆ లింక్ని యాక్సెప్ట్ చేయాలి. ఏ విధంగా అనేది చూసారు కదా, ఆ లింక్ని టచ్ చేస్తే నా ఛానల్లోకి వెళ్ళి నేను అక్కడ యాక్సెప్ట్ అని వస్తుంది అనమాట. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే డిక్లైన్ కొట్టేశారనుకోండి, వాళ్ళకి ఇష్టం లేదు మనతో కొలాబరేట్ అవ్వడం అనేది అక్కడే తెలిసిపోద్ది. యాక్సెప్ట్ కానీ నొక్కితే మనకి మనతో కొలాబరేట్ అవ్వడానికి ఇష్టం ఉంటుంది. ఆ విధంగా చెయ్యాలండి. లింక్ని అలా షేర్ చేసి అలా యాక్సెప్ట్ చేస్తే అవుతుంది అనమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, మనం ప్రతి ఒక్కరితో అయితే కొలాబరేట్ అవ్వలేము, మనకు తెలిసిన వాళ్ళతోనే కొలాబరేట్ అవ్వగలం. చూసారు కదండి, బీపీ స్టోరీస్ 19లోని కొలాబరేషన్స్ అని ఒక ఆప్షన్ అయితే ఓపెన్ అయ్యింది. నేను ఇప్పటికీ 4 వీడియోస్ అయితే కొలాబరేట్ చేసుకున్నాను ఆ ఛానల్తోని. అలాగా అక్కడైతే ఒక ఆప్షన్ కింద అయితే షో చేసేస్తుంది. అంటే మన వీడియోస్ అవతల వాళ్ళ ఛానల్లో కూడా షో చేస్తుంది అనమాట.
మన వీడియోస్ పక్క వాళ్ళ ఛానల్లో షో చేయడం కొంతమందికి నచ్చుతుంది, నచ్చకపోతుంది, మరి చెప్పలేం, వాళ్ళ ఇష్టపట్టే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఏ విధంగా షో చేస్తుంది అంటే ఆ వీడియో కిందని ఆ వీడియో మనకి ఏదైతే కొలాబరేట్ అయ్యామో ఆ వీడియో కిందని ఇలాగా Purnima family and BP stories ఇద్దరు కొలాబరేట్ అయ్యారని టచ్ అలా చేసి రెండు లోగోలు కలిపి చూపిస్తుంది అనమాట. అలా చూపిస్తే అది కొలాబరేట్ అయినట్టుగా. అంటే బీపీ స్టోరీస్ 90లోని ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ ఈ వీడియోస్ కూడా చూడడానికి మనకి మనమే ప్రమోట్ చేసుకున్నట్టుగా అనమాట కొలాబరేట్ అవ్వడం అంటే. మనం డైరెక్ట్గా లింక్స్ అయితే ఇవ్వలేం కదా ఎవరికి, అందువల్ల ఈ విధంగా కొలాబరేషన్ ఆప్షన్ అనేది కొత్తగా తీసుకొచ్చింది యూట్యూబ్. బీపీ స్టోరీస్ 90లో చూసారు కదా ఎక్కడ ఆప్షన్ చూపిస్తుంది కొలాబరేషన్ అయిన వీడియోస్ అని. ఇప్పుడు పూర్ణిమ ఫ్యామిలీ ఛానల్ ఇందులోకి వచ్చి మనం ఈ వీడియోస్ కదా అక్కడ కొలాబరేట్ చేసుకున్నాము, ఇక్కడికి వచ్చి అసలు ఏ విధంగా వాళ్ళు యాక్సెప్ట్ చేశారా లేదా అని మనం చెక్ చేసుకోవాలనుకుంటే మనం ఏ వీడియో లింక్ అయితే కాపీ చేసి వాళ్ళకి ఇచ్చామో ఆ వీడియోని ఓపెన్ చేసి చూసారు కదా ఎడిట్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళి మీరు అలా డౌన్కి వెళ్తే మళ్ళీ ఇన్వైట్ ఏ కొలాబరేటర్ అని న్యూ ఆప్షన్ అనేది అక్కడ చూపిస్తుంది కదండి. దాన్ని అయితే టచ్ చేస్తే మనం ఆ వీడియోకి కొలాబరేట్ అనేది చూసారు కదండి, బీపీ స్టోరీస్ 90 యాక్టివ్ కొలాబరేటర్ అని చూపిస్తుంది. అంటే మన వీడియో వాళ్ళ ఛానల్లో కూడా రికమెండ్ చేస్తుంది అనమాట. రికమెండ్ చేసి వాళ్ళకు ఉన్న సబ్స్క్రైబర్స్కి కూడా చూపిస్తుంది అనమాట మన వీడియోస్ని. అక్కడ యాక్టివ్లో ఉన్నది అని అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టుగా, లేదు యాక్టివ్లో లేదు అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేనట్టుగా. ఆ పక్కనే 3 డాట్స్ అయితే ఉన్నాయి కదండి రైట్ సైడ్లోని, అది టచ్ చేస్తే ఇక్కడ రిమూవ్ కొలాబరేటర్, మనకి వద్దు ఇంకా వాళ్ళతో కొలాబరేషన్ అనుకుంటే రిమూవ్ చేసేయచ్చు. పైన ఇంకో ఆప్షన్ ఉంది కదండి మేనేజ్ అని, ఆ మేనేజ్ని టచ్ చేస్తే అనలిటిక్స్ వాళ్ళు చూడొచ్చా లేదా అనేది ఆప్షన్ ఒకవేళ ఆన్ చేసి ఉంటే వాళ్ళకి వద్దు చూడొద్దు అని అంటే ఆఫ్ చేసేయచ్చు, లేదు అంటే ఆన్ చేయొచ్చు. ఆ సెట్టింగ్స్ కూడా చేసుకోవచ్చు. మీరు ఈ ప్రాసెస్ అంతా వీడియో అప్లోడ్ చేసినప్పుడే ఆప్షన్ అయితే కనిపిస్తుంది, మీరు అప్పుడే క్రియేట్ చేసుకోవచ్చు. లేదు అప్పుడు మిస్ అయిపోయాము ఇన్వైట్ చేసుకోలేకపోయాము అని అనుకుంటే మాత్రం మళ్ళీ యూట్యూబ్ స్టూడియోలోకి వచ్చి ఈ ఆప్షన్స్ అన్ని టచ్ చేయొచ్చు. నాకు తెలిసినంత వరకు ఈ ఆప్షన్ అనేది చాలా మందికి వర్కౌట్ అవ్వదని అనిపిస్తుంది. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారని నమ్మకం అయితే నాకైతే లేదు. వాట్సాప్లో లింక్ షేర్ చేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అని అంటే అది కష్టమైన పని. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అబ్బా.